నమస్తే అండి, welcome to my channel Krishna's kitchen and vlogs అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, బాగా యూజ్ అవుతుందండి. మనకి ఇప్పుడు వచ్చేటివన్నీ పండగలు కాబట్టి మనకు వెండి సామాన్లు, రాగి సామాన్లు, ఇత్తడి సామాన్లు అయితే క్లీన్ చేసుకోవడానికి ఈ టిప్స్ బాగా చాలా ఉపయోగపడతాయండి. ఒకసారి ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఈ ఇత్తడి, రాగి, వెండి సామాన్లు క్లీన్ చేసుకోవడానికి నేను రెండు రకాలుగా చూపిస్తానండి, రెండు పద్ధతులుగా. ఒక ఫస్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి చింతకాయ తొక్కు అండి. మన ఇళ్ళల్లో అందరి ఇళ్ళల్లో ఉంటుంది. మనకు చింతకాయలు దొరికినప్పుడు మనం చింతకాయ తొక్కు పెట్టుకుంటాం. ఇది ఎక్కువ పచ్చళ్ళల్లో వాడతారు. మ్యాక్సిమం ఇది చాలా మందికి తెలిసి ఉండొచ్చు, ఇంకా ఎవరికైనా కొందరికి తెలియదండి. చింతకాయ తొక్కు ఒకసారి చేసి పెట్టుకున్నామంటే మనకు ఎన్ని సంవత్సరాలైనా కానీ పాడవదనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చింతకాయ తొక్కు తీసుకొని రాగి సామాన్ నీట్గా అయితే వాష్ చేసుకోవచ్చండి. చాలా ఎక్కువ ప్రెస్ చేయక కూడా అక్కర్లేదు, జస్ట్ ఇలా రుద్దితే చాలు, మనకు నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, నేను ఆల్రెడీ మీకు చూపిస్తున్నాను. జస్ట్ ఇలా రాస్తే చాలు, మన కలర్ అనేది ఎంత నల్లగా ఉన్నా కానీ మంచిగా వచ్చేస్తుంది. చూడండి, జస్ట్ ఇంకా కొంచెం కొంచెం ఎక్కువ ప్రెస్ చేసి రుద్దామంటే ఇంకా తెల్లగా వస్తుందండి. ఇంకా ఎక్కువ శ్రమ కూడా అక్కర్లేదు. అదే మనం బయట ఉన్న పీతాంబరితో రుద్దాలంటే గట్టిగా రుద్దాలి, ఇంకా మన చేతులు అనేవి కూడా నల్లగా అయిపోతాయి అన్నమాట పీతాంబరం వాడడం వల్ల. సో ఇదైతే నీట్గా ఉంటుంది, రూపాయి ఖర్చు కూడా లేదండి. మనం ఎలాగో ఇంట్లోకి చేసి పెట్టుకుంటాం చింతకాయ తొక్కు, దాంతోటే వాడుకోవచ్చు. ఎన్ని సంవత్సరాలైనా కానీ పాడవదు. నేను మీకు ఇక్కడ సగం రుద్ది చూపిస్తున్నానండి క్లియర్గా. కొందరు ఇదంతా ఫేక్ అలా అనుకుంటారు, కానీ చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో చూడండి. రుద్దినకెళ్ళి చూడండి, రుద్దనికెళ్ళి ఒకసారి మీకే వీడియోలో చూస్తే తేడా అనేది కనిపిస్తుంది అనమాట. ఎంత నీట్గా వచ్చిందో చూడండి. జస్ట్ ఇలా రుద్దితే చాలు. ఇప్పుడు వెండిది కూడా చూడండి, జస్ట్ మామూలుగా రుద్దిన ఇంకొంచెం ప్రెస్ చేసి రుద్దామంటే మనకు చక్కగా నీట్గా అనేది వచ్చేస్తుంది. చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఒక్కసారి మనం ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకు చింతకాయలు దొరికినప్పుడు ఇంకా పీతాంబరి కానీ ఇంకా ఏ ఇతర సామాన్లు కానీ కొనే పనే ఉండదండి బయట. మనకు ఇది చేసి పెట్టుకున్నామంటే అంత బాగా పనిచేస్తుంది అనమాట. ఇంకా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చండి. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో చేసి పెట్టాను, అది కూడా చాలా బాగా పనిచేస్తుంది. దీంతో అయితే మన ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది, ఇంకా మనం తయారు చేసుకోక్కర్లేదు. చింతకాయలు దొరికినప్పుడు చేసి పెట్టుకున్నామంటే ఇంకా మనకి ఇయర్ మొత్తం ఉంటుంది అనమాట. ఇయరే కాదండి, 2-3 ఇయర్స్ అయినా పాడైపోదు, కొంచెం కలర్ మారుతుంది, మనం తోముకోవడానికి కాబట్టి చాలా బాగుంటుంది. చూడండి, గ్లాస్ కూడా ఎంత చక్కగా తెల్లగా అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇంకొక పద్ధతిలో చూద్దామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పెట్టుకొని అందులో ఒక 3 నిమ్మకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే ఒక చింతపండు, 2 పెద్ద నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు వేసుకోండి. అందులోనే ఒక టేబుల్ స్పూను కల్లుప్పు, ఒక టేబుల్ స్పూను వంట సోడా వేసుకోండి.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నిమ్ముప్పు అంటాం కదండి, ఇది నిమ్ముప్పు అనమాట. ఇవన్నీ వేసుకొని మంట మీడియంగా పెట్టుకొని మనం పోసిన ఈ హాఫ్ లీటర్ వాటరు పావు లీటర్ అయ్యేంత వరకు చక్కగా మరిగించుకోవాలి. ఒక 10 to 15 days, 10 to 15 minutes వరకు ఇలా చూడండి దగ్గరకు వచ్చేంత వరకు ఇలా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకొని దీన్ని చల్లార్చుకోవాలి. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుందండి. అసలు ఇలా జస్ట్ ఇలా రాస్తే చాలు, దీన్ని అంత బాగా పనిచేస్తుంది అనమాట. ఇది చల్లగా అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని మెత్తగా పట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే చూడండి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 1 మంత్కి ఒకసారి ఇలా ఎక్కువ చేసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకో, ఒక 10 నిమ్మకాయలు కొంచెం ఎక్కువ చింతపండు తీసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు ఒక నెల మొత్తం వస్తుంది. చూడండి ఇది కూడా జస్ట్ ఇలా అంటించగానే తెల్లగా అయిపోతుంది. చూడండి ఎంత నల్లగా ఉండిందో గ్లాసు, అలాంటిది మనం జస్ట్ ఇలా అనగానే మంచి కలర్ వచ్చేసింది చూడండి మనకి. చాలా బాగా పనిచేస్తుందండి. ఇది కూడా ఇలా చేసి పెట్టుకున్నారంటే ఈ పండగ సీజన్లలో మనకు చాలా బాగుంటుందండి. ఇంకా ఆగస్టులో మొత్తం పండగలేనండి. ఇంకా మనం పండగ వచ్చిందంటే కంపల్సరీ దేవుని దగ్గర రాగి, వెండి, ఇత్తడి సామాన్లు క్లీన్ చేస్తూ ఉంటాం కదా. ఎక్కువ శ్రమ లేకుండా అప్పటికప్పుడు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అదే పీతాంబరి మనం బయట వాడే లిక్విడ్స్, అవి లిక్విడ్ అనేవి హ్యాండ్ మీద పడినా మనకు ప్రాబ్లమే. పీతాంబరం వాడితే చేతులన్నీ తోమిన తర్వాత అయితే నల్లగా అయిపోతాయండి. నేను చాలాసార్లు చూసి ఇంకా నచ్చక మానేసి ఇలా ట్రై చేశాను అనమాట. చాలా బాగా వస్తాయి మీకు వెండి అయినా, ఇత్తడివైనా, రాగివైనా, ఏ సామాన్లు అయినా కానీ ఈ ఒక్క పేస్ట్ మీరు రెడీ చేసి పెట్టుకున్నారంటే ఈ పండగ సమయాలలో ఇంకా మనకి ఇప్పుడు వచ్చేదన్ని పండగలే చాలా బాగా మంచిగా యూజ్ అవుతుందండి. చూడండి వెండి సామాన్లు కూడా చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతాయి అనమాట. ఇది ఒక్కసారి చేసి పెట్టుకోండి. చింతకాయ తొక్కునే వాళ్ళు అది వాడుకోవచ్చు అండి, హ్యాపీగా చక్కగా వచ్చేస్తాయి మనకి. ఇలా చేసుకొని, లేదు చింతకాయ తొక్కు లేదు మాకు తెలియదు అన్న వాళ్ళు ఇది రెడీ చేసి పెట్టుకుంటే చాలా చాలా బాగా పనిచేస్తుంది, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా నేను ఇంకొక వీడియోలో ఇంకొకటి కూడా చేసి పెట్టాను, కింద కూడా అది లింక్ ఇస్తాను, చూసేయండి. అది కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఎప్పుడైనా వెండి, రాగి, ఇత్తడి సామాన్లు నీట్గా కడిగిన తర్వాత చక్కగా తుడుచుకోవాలండి. అప్పుడే మనకు అవి బాగుంటాయి. తుడవకుండా అలాగే ఉంచామంటే మనకి వాటి మీద వాటర్ మచ్చలు అలాగే ఉండిపోయి అవి అలాగే మనం ఎంత కడిగినా క్లీన్ చేసినా కానీ ఆ మచ్చలు పోవండి. ఇది ఒక మంచి టిప్పు. మీరు ఎంత కడిగి పెట్టినా కూడా యూజ్ ఉండదు అనమాట. వీటిని నీట్గా కడిగిన తర్వాత తడి అనేది అస్సలు తడి లేకుండా తుడుచుకోవాలి. చూడండి ఇలాగ నేను ఒకసారి తడి ఉంచేసి ఇలా పెడితే వాటర్ మచ్చలన్నీ ఇలా అయిపోయింది అనమాట. ఇవి ఇంకా ఒక 2-3 టైమ్స్ అలా నీట్గా వాష్ చేస్తే గానీ తోమి అప్పుడు పోతాయండి, ఒక్కసారికి అయితే పోవు. సో అందుకనేసి నీట్గా తోముకున్న తర్వాత ఒకసారి బాగా క్లాత్ తీసుకొని పొడి క్లాత్ తోటి తడి అనేసి అది ఎక్కడ లేకుండా తుడుచుకోవాలి. అప్పుడే మనకు అనేది నీట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఒకసారి యూస్ చేసుకోండి, ఈ రెండు టిప్స్ వాడుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. అంతేనండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.